రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీలకు నిరసనగా వైఎస్ఆర్సీపీ చేపట్టిన పోరుబాట కార్యక్రమంలో భాగంగా పల్నాడు జిల్లా చిలకలూరుపేట పట్టణంలో మాజీ మంత్రి విడదల రజని ఆధ్వర్యంలో విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ప్లకార్డులు చేతబూని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా విడదల రజని మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికలకు ముందు విద్యుత్ వినియోగదారులే విద్యుత్ ఉత్పత్తి చేసి అమ్ముకునేలా చేస్తారని చెప్పి ప్రజలను మోసం చేసి ఎన్నికల్లో గెలిచి ఇప్పుడు విద్యుత్ ఛార్జీలను విపరీతంగా పెంచారని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లో 15,500 కోట్ల రూపాయలు వినియోగదారులపై మోపారని ఆమె విమర్శించారు. ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన హామీలను గాని సూపర్ 6 పథకాలను గాని గాలికొదిలేశారన్నారు. ఇకనైనా విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని ఆమె డిమాండ్ చేశారు. అనంతరం విద్యాశాఖ ఏఈ, డీఈలకు వినతి పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యూటిలిటీస్ని ఎవరైతే వాడుకుంటున్నారో యూజర్స్ అంటే ప్రజలే విద్యుత్ని అంటే కరెంటుని అమ్మే తరహాలో విద్యుత్ రంగాన్ని ప్రోత్సహిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. అలాగే ఏమాత్రం కూడా కరెంటు ఛార్జీలు పెంచం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్వయాన వారి మాటల్లోనే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ. మరి ఇలాంటి మాయ మాటలు చెప్పి ప్రజలతో ఓట్లేయించుకొని అధికారంలోకి వచ్చాక మరి ఈరోజు ఏమవుతా ఉంది? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ 6 నెలల కాలంలోనే ఇప్పటికే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారో మేము కరెంటు ఛార్జీలు పెంచం, అవసరమైతే తగ్గిస్తాం అని అన్నటువంటి మాట పక్కకు పోయి ఈ రోజున ఇప్పటికే ప్రజల మీద 6,000 కోట్ల వరకు కూడా భారం రాష్ట్ర ప్రజల మీద పడింది. ఇదే కాకుండా ఇప్పుడు ఈ డిసెంబర్ అయిపోయి రేపు జనవరి వచ్చే నాటికి ఇంకో 9,000 కోట్ల భారం కూడా ప్రజల మీద మోపబోతున్నారు. అంటే మొత్తం తీసుకున్నట్టయితే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక సుమారు 15,500 కోట్ల వరకు కూడా ఈ భారాన్ని కరెంటు ఛార్జీల పేరుతో రాష్ట్ర ప్రజల మీద మోపుతా ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఒక సిచ్యువేషన్, ఈ పరిస్థితిని, ఈ భారాన్ని, ప్రజల మీద పడుతున్నటువంటి ఈ భారాన్ని ప్రశ్నిస్తూ ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏదైతే మాట ఇచ్చారో మీరిచ్చినటువంటి హామీకి కట్టుబడి ఉండమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ప్రశ్నిస్తోంది.